సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఎండాకాలమునకు మంచు గిట్టదు కోతకాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వాన కోయలయు దిగకుండునట్లు హేతువులేని శాపము తగులకపోవును గుర్రమునకు చవుకు గాడిదకు కళ్ళెము మూర్ఖుల వీపునకు బెత్తము వని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియకము ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు వని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిము అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకును మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును బుద్ధిహీనుని ఘనపరచువాడు ఒడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు మూర్ఖుల నోట సామెత మత్తును గొనువాని చేతిలో ముల్లు గుచ్చుకున్నట్లుండును అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వాణిని పిలిచిన వాడును చెడిపోవును తన మూహడతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిననుకుని వాణిని చూచితివాని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట గుణపరచుటుడువు సోమరి దారిలో సింహమున్నదనును వీధిలో సింహమున్నదనును ఉతక మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి ఎత్తుకు దాని తిరిగి ఎత్తుటకు కష్టం అనుకొను కేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొను తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను చేసి చేసేతనని పలుకువానితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును గుండెగాడు లేని ఎడల జగడము చెల్లారును వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు ప్రియుడు కొండగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి అవి లోకడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాట్లాడు పెదవులను కలిగి మంటి పెంకు మీద వెండిపోతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొను వడు దేగా మాట్లాడినప్పుడు వని మాట నమ్మకము వని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకును సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వువాడే దానిలో పడును రాతిని పొర్లించు వాని మీదికి అది వచ్చును అబద్ధములాడువాడు తాను నలుగుట్టిన వారిని ద్వేషించును ఇచ్చకపు మాట్లాడునోరు నష్టము కలగజేయును